Two thousand twenty ఫైవ్లో మీరు ఏఐని కనుక యూజ్ చేస్తలేనట్టయితే మీరు టేబుల్ మనీని కోల్పోతున్నారు. ఈ యొక్క వీడియోలో నేను సింపుల్గా ఏఐ టూల్స్ని యూజ్ చేసి బిజినెస్ అనేది ఎలా స్టార్ట్ చేయొచ్చు మరియు ఎలా స్కేల్ అప్ చేయొచ్చు అనే దాని గురించి నేను మీకు స్టెప్ బై స్టెప్ మెథడ్లో నేర్పించడం అనేది జరుగుతుంది. మీకు ఎలాంటి టెక్నికల్ నాలెడ్జ్ అనేది అవసరం లేదు, ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఇప్పటి వరకు మీకు ఏఐ గురించి ఏమీ తెలియకపోయినా మీరు ఈ యొక్క ఐడియాస్లలో ఏదైనా ఒక ఐడియాని ఇంప్లిమెంటేషన్ చేసి మీరు మీ యొక్క ఇంట్లో ఉంటూ మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, స్కేలబిలిటీగా ఉంటుంది. అదేవిధంగా మీరు చాలా కాంపిటీషన్ లేకుండా మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. రైట్. సో చాలా మంది ఏం చేస్తున్నారు అనేది కనుక చూసినట్టయితే జీపీటీస్ అనేది క్రియేట్ చేయాలి లేదా ఎన్విడిఏ లాంటి టూల్స్ క్రియేట్ చేయాలి అని చూస్తున్నారు. వీటికి ల్యాక్స్ ఆఫ్ రూపీస్ అనేది అవసరం అండ్ టెక్నికల్ స్కిల్స్ అనేది అవసరం. మీకు ఇలాంటివి ఏవి లేకపోయినా మీరు ఏం చేయొచ్చు ఏంటి అనే దాని గురించి మనం చూద్దాం. చూడండి my friend, like ఇప్పుడు కనుక చూసినట్టయితే ఒకటి ఏఐ చాట్ బాట్స్. చాలా మంది ఏఐ చాట్ బాట్స్ అనేది అంటున్నారు, చాలా కంపెనీస్ అనేది ఇప్పటికే యూజ్ చేశాయి. కానీ ఏఐ చాట్ బాట్ అనేది గోల్డ్ మైన్ లాంటిది. ఇప్పుడు మనం చూసినట్టయితే మార్కెట్లో ఉండేటటువంటి లోపం ఏముంది, మనం దీన్ని ఎలా యూటిలైజేషన్ చేసుకున్నట్టయితే మనం మనీ ఎలా ఎర్న్ చేయొచ్చు అనే దాని గురించి చూద్దాం. ఇప్పటి వరకు మార్కెట్లో చాలా చాట్ బాట్స్ అనేటివి ఉన్నాయి, కానీ వీటిని వాటికి ప్రాపర్ యొక్క ట్రైనింగ్ అనేది లేకపోవడం వల్ల చాలా కంపెనీస్ అనేటివి వాటి యొక్క బిజినెస్ని కోల్పోతున్నాయి. మీరు ఇప్పుడు ఏఐని యూజ్ చేసి చాట్ బాట్స్ అనేటివి క్రియేట్ చేసి వాటికి ట్రైనింగ్ అనేది ఇస్తూ అప్సెల్ సిస్టమ్ అనేది కనుక మీరు సెటప్ చేసినట్టయితే చూడండి, ఇప్పుడు చాట్ బాట్స్ అనేటివి బిజినెస్ ఓనర్లకి ఆటోమేటిక్గా సేల్స్ అనేటివి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇలా కనుక మీరు చేసినట్టయితే మీరు మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. ఇది గోల్డ్ మైన్ లాంటిది. అదేవిధంగా కాంటెంట్ రైటింగ్, ఏఐ ద్వారా కాంటెంట్ రైటింగ్. చూడండి my friend, like blog content అనేది రోజుకి డే బై డే పెరుగుతూ ఉంది. కానీ ఓన్లీ ఏఐ ద్వారా మాత్రమే కాంటెంట్ రాస్తానంటే సరిపోదు. ఇప్పుడు మీరు కనుక చూసినట్టయితే ఏఐ ప్లస్ మన యొక్క ఓన్ మైండ్ని యూజ్ చేసినట్టయితే ఇప్పుడు చూడండి యూనిక్ కాంటెంట్ అనేది వస్తుంది. దీనివల్ల లైక్ మీరు ఎక్కువగా మనీ ఎర్న్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. లైక్ ఫ్రీలాన్సింగ్ సైట్స్లలో ఎక్కడైనా కూడా మీరు అది చేయొచ్చు, దీని ద్వారా కూడా మీరు మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. అదేవిధంగా చూడండి my friend, third one కనుక చూసినట్టయితే వర్చువల్ అసిస్టెంట్. చూడండి, ఇప్పుడు కనుక చూసినట్టయితే చాలా ఏఐ టూల్స్ అనేటివి ఇప్పటికే అసిస్టెంట్లని లైక్ వర్చువల్ అసిస్టెంట్లు అనేది అది చేయడం అనేది జరిగింది. కానీ ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి అని అంటే వాళ్ళు సెటప్ చేశారు, వదిలేసి అలా అయినట్టయితే అవి ప్రాపర్గా వర్క్ అవ్వట్లేదు, చాలా కంపెనీస్ అనేవి యూజ్ చేయట్లేదు. ఇప్పుడు మీరేం చేయాలి, వీటిని సెటప్ చేసి వాటికి ట్రైనింగ్ అనేది ఇస్తూ అదేవిధంగా అవి ఆటో పైలట్ మోడ్లో సేల్స్ ఎలా తీసుకొస్తాయి ఏంటి అనేది ఇస్తూ లైక్ బిజినెస్లో నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి ఈ యొక్క వర్చువల్ అసిస్టెంట్ అనేది ఎలా హెల్ప్ అవుతుంది, అలా కనుక మీరు వాటికి ట్రైనింగ్ ఇచ్చి సెటప్ చేసినట్టయితే సో మీరు ఇలా మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. అదేవిధంగా గ్రాఫిక్ డిజైనింగ్ యూజింగ్ ఏఐ.
చూడండి my friend, like ఇప్పటికే చాలా టూల్స్ అనేటివి ఉన్నాయి. మిడ్ జర్నీ అయ్యుండొచ్చు, క్యాన్వా అయ్యుండొచ్చు, రకరకాలుగా ఏఐ టూల్స్ అనేటివి ఉన్నాయి. కానీ ఇక్కడ ఓన్లీ డిజైనింగ్ స్కిల్ అనేది ఒక్కటి ఉంటే మాత్రమే సరిపోదు. ఇప్పుడు మన యొక్క కస్టమర్కి ప్రాపర్ డిజైనింగ్ అనేది ఇవ్వాలన్నట్టయితే ఇక్కడ ప్రాంప్ట్ రైటింగ్ అనేది మెయిన్ కీ రోల్ అనేది ప్లే చేస్తుంది. అంటే మీరు లైక్ డిజైనింగ్ అనేది ఎలా ఉండాలి, ఏంటి అనేది ఒక ప్రాంప్ట్స్ కనుక రాసినట్టయితే then మీరు గ్రాఫిక్ డిజైనర్గా, ఏఐ విత్ గ్రాఫిక్ డిజైనర్గా మీ యొక్క జర్నీ అనేది స్టార్ట్ చేయొచ్చు. దీని ద్వారా కూడా మీరు monthly one lakh two lakh అనేది ఎర్న్ చేయొచ్చు. అదేవిధంగా కనుక చూసినట్టయితే నెక్స్ట్ వన్ కనుక చూసినట్టయితే ఏఐ ఎస్ఈఓ. ఏఐ ద్వారా ఎస్ఈఓ అనేది రాయడానికి ఓన్లీ ఏఐ ద్వారా ఎస్ఈఓ రాసినట్టయితే సక్సెస్ అవ్వలేరు. లేదా మాన్యువల్గా మీరు ఎస్ఈఓ రాయాలంటే చాలా టైం అనేది పడుతుంది. కానీ ఏఐని యూజ్ చేసి హైబ్రిడ్ మోడల్లో మీరు కనుక ఎస్ఈఓ కనుక చేసినట్టయితే లైక్ ఊబర్ సజెస్ట్ కానీ, ఆన్సర్ the public కానీ, చాట్ జీపీటీ కానీ ఇలాంటి టూల్స్ అనేవి యూజ్ చేసి బ్యాక్ లింక్స్ అనేవి క్రియేట్ చేసి మంచి కాంటెంట్ అనేది క్రియేట్ చేస్తూ ఆ లింక్స్ ద్వారా మీరు ఈమెయిల్కి కానీ లేదా మీ యొక్క వెబ్సైట్కి కానీ ట్రాఫిక్ని టర్న్ ఓవర్ చేసి లైక్ ట్రాఫిక్ని కనుక మీరు ట్రాన్స్ఫర్ చేసినట్టయితే, అంటే లైక్ ఒక ప్లాట్ఫామ్ నుండి ఇంకొక ప్లాట్ఫామ్కి కనుక మీరు మీ యొక్క ట్రాఫిక్ని డైవర్ట్ కనుక చేసినట్టయితే చాలా మంది బిజినెస్ ఓనర్లకి బిజినెస్ అనేది స్కేల్ అప్ కావడానికి అవకాశం అనేది ఉంటుంది. లైక్ హైబ్రిడ్ మోడల్లో ఎస్ఈఓ, ఏఐ ద్వారా ఎస్ఈఓ చేస్తూ బ్యాక్ లింక్స్ అనేది క్రియేట్ చేయడం, దీని ద్వారా కూడా మీరు చాలా మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. దీనికి మీరు ఎలాంటి వన్ రూపీ కూడా ఎక్స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు, మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు మనం ఏవైతే యూజ్ చేసామో ఏ ఒక్క దాంట్లో కూడా మీరు మనీ పెట్టడానికి ఏమాత్రం అవకాశం అనేది లేదు. అదేవిధంగా ఏఐ కాంటెంట్ ఏజెన్సీ చూడండి my friend, like మీరు ఏజెన్సీ అనేది స్టార్ట్ చేయొచ్చు. చాలా మంది ఓన్లీ లైక్ ఐడియాస్ కొరకు ఆన్సర్ the public tool కానీ, లేదా క్యాన్వా కానీ, మిడ్ జర్నీ కానీ, లియోనార్డో కానీ, లేదా ఐడియోగ్రామ్ కానీ ఇలా చాలా టూల్స్ అనేటివి ఉన్నాయి. చాట్ జీపీటీతో పాటు ఈ టూల్స్ అనేవి యూజ్ చేస్తూ కాంటెంట్ అనేది క్రియేషన్ చేస్తూ, చాలా మంది కాంటెంట్ క్రియేషన్ చేయడంలో ఫెయిల్ అవ్వట్లేదు అండ్ ఇంప్లిమెంటేషన్లో ఫెయిల్ అవ్వట్లేదు, కానీ రైట్ కాంటెంట్ ఎలా క్రియేట్ చేయాలో తెలియడంలో ఫెయిల్ అవుతున్నారు. కాబట్టి మీరు ఫలితాలను ఇచ్చేటటువంటి రిజల్ట్స్ ఓరియంటెడ్ కాంటెంట్ అనేది క్రియేట్ చేస్తూ, రీసెర్చ్ చేస్తూ, trending content like Answer the Public ఇలాంటి టూల్స్ కనుక యూజ్ చేస్తూ మీరు లైక్ సోషల్ మీడియా మార్కెటింగ్ కనుక చేసినట్టయితే, ఏజెన్సీ కనుక స్టార్ట్ చేసినట్టయితే ఇలా మీరు మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. దీనికి కూడా ఎలాంటి ఎక్స్పెండిచర్ అనేది అవసరం లేదు. జస్ట్ మీరు ఫైవ్ థౌజండ్ బిలోతోని దీన్ని స్టార్ట్ చేయొచ్చు, రైట్? అదేవిధంగా ఏ ఏఐ ఏజెంట్స్ సెటప్ చూడండి my friend, like ఇక్కడ చాలా ప్లాట్ఫామ్స్ లైక్ ఏజెంట్స్ని క్రియేట్ చేయడం అనేది జరిగింది, వర్చువల్ ఏజెంట్స్. చూడండి, ఇక్కడ మీరు ఏఐ ఏజెంట్స్ అనేది కనుక చేసినట్టయితే ఇవి కస్టమర్ యొక్క రివ్యూస్ చేయడం, కస్టమర్ యొక్క ప్రాబ్లమ్స్కి సాల్వ్ చేయడం, రైట్? అదేవిధంగా కస్టమర్కి ఫీడ్బ్యాక్ ఇవ్వడం అండ్ కస్టమర్కి క్వశ్చన్కి బేస్ చేసిన ఆన్సర్స్ అనేవి ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఏఐ ఏజెంట్ని క్రియేట్ చేసి దానికి ట్రైనింగ్ అనేది ఇచ్చి దాన్ని మనం సెటప్ చేసి అప్సెల్స్ ఇలాంటివి కనుక ఇచ్చినట్టయితే కంపల్సరీగా మీరు ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇవన్నీ కూడా ఏఐ ద్వారా చేసేటటువంటి మీరు వీటిని స్టార్ట్ చేయడానికి ఎలాంటి ఎక్కువ ఎక్స్పెండిచర్ అనేది అవసరం లేదు. Just like five to ten thousand rupees కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టగలిగినట్టయితే అండ్ ప్రాపర్ స్కూల్ లైక్ ఈ టూల్స్ని వాడడం అనేది మీకు తెలిసినట్టయితే on and average one lakh to to two lakh rupees అనేది మీరు మీ ఇంట్లో ఉండి ఎర్న్ చేయొచ్చు. దీనికి ఎలాంటి లైక్ టెక్నికల్ నాలెడ్జ్ కానీ లేదా ఏఐ నాలెడ్జ్ కానీ అవసరం అనేది లేదు. ఇక్కడికి కావాల్సింది డైలీ వన్ అవర్ లేదా టూ అవర్ టైం అనేది స్పెండ్ చేయడం అండ్ కమిట్మెంట్, వీటిని కన్సిస్టెంట్గా నేర్చుకొని ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి ఒక డిజైర్ కనుక మీలో ఉన్నట్టయితే ఈ వీటిలో ఏదైనా ఒకదాన్ని మీరు కెరియర్ లాగా బిల్డ్ చేసుకొని మీరు on and average one to two lakh rupees అనేది పర్ మంత్ అనేది ఎర్న్ చేయొచ్చు. చూడండి my friend, like మీరు వీటి గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి అని అనుకున్నట్టయితే నేను ఏఐ పైన చాలా వర్క్షాప్స్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో కూడా నా యొక్క అప్కమింగ్ వర్క్షాప్ యొక్క లింక్ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. లింక్ని క్లిక్ చేయండి అండ్ మీరు నా యొక్క వర్క్షాప్కి అటెండ్ అవ్వండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎవరికైతే ఇంపార్టెంట్ అని అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.